ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గం సంబంధించి వాటర్ సప్లై ఏదైతే ఉందో పిఏబిఆర్ నుంచి ముద్దులాపురం ఫిల్టర్ బెడ్ నుంచి అనంతపురం నగరానికి రెగ్యులర్ గా సప్లై జరుగుతూ ఉంది. మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా CHANDRABABU నాయుడు ఆదేశాల మేరకు సమ్మర్ కి వాటర్ ప్రాబ్లం రాకూడదని ముందస్తు చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు నేను కమిషనర్ గారు అక్కడే అలాగే మా ఇంజనీరింగ్ సెక్షన్ మొత్తం టీం అంతా ఇక్కడికి వచ్చి సమ్మర్కి సరిపడా వాటర్ ఉందా, అలాగే ఏమన్నా ఈ పంప్ రిపేర్స్ కానీ లేకపోతే వాటర్ పైప్ లైన్ రిపేర్స్ కానీ ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ సమీక్షించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా అనంతపురం వాటర్ సప్లైకి సంబంధించి స్టాండ్ బై పంప్స్ ఉన్నాయి. అంటే రెండు మోటార్లు పనిచేస్తే అడిషనల్గా ఇంకా రెండు మోటార్లు స్టాండ్ బై గానే ఉన్నాయి. దేనికంటే ఏమన్నా రిపేర్లు వచ్చినా కానీ వాటర్ సప్లై ఆకోకుండా కంటిన్యూగా చేయడానికి ఈ పంప్స్ కానీ ఉపయోగపడతాయి. అలాగే గతంలో 61 MLD plant ఒకటి ఉండేది మొత్తం అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన వాటర్ సప్లైకి. అనంతపురం జనాభా పెరిగింది, దాంట్లో భాగంగా అడిషనల్గా మళ్ళా 16 MLD plant ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. 2 మంత్స్ బ్యాక్ 2 మంత్స్ నుంచి ట్రయల్ రన్ జరుగుతోంది. దాంట్లో భాగంగా ఇంకొకటి 770 HP capacity గల ఒక పంప్ ఒకటి అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ 16 MLD అడిషనల్గా రావడం ద్వారా అక్కడక్కడ ఒక 23 డివిజన్లో 2 డేస్కి ఒకసారి వాటర్ ఇచ్చేవాళ్ళం. అవి కానీ డైలీ వాటర్ వచ్చే విధంగా, అలాగే 1-2 పంచాయతీలకు కానీ ఇంక్లూడ్ చేస్తున్నాం దీంట్లో. ఆ పంచాయతీలకు కానీ ఈ 16 MLD plant start అయితేనే పంచాయతీలకు కానీ మున్సిపల్ వాటర్ రావడం జరుగుతుంది. అలాగే సమ్మర్లో ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం రాకోకుండా, నీటి ఎద్దడి రాకోకుండా, అంటే గతంలో గత 5 ఏళ్లలో ఏం జరిగింది అనేది మీకు తెలుసు. లాస్ట్ ఎలక్షన్ టైంలో కానీ 15 డేస్ వాంటెడ్లీ నా అనంతపురం ప్రజలకి నీళ్ళు రాకుండా ఆపేశారు. ఏమంటే మోటార్ రిపేర్ అన్నారు. అలాంటి ప్రాబ్లమ్స్ రాకోకుండా ఇక్కడ చర్యలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా సమ్మర్ లో వాటర్ ప్రాబ్లం రాకోకుండా చర్యలు తీసుకుంటాం. ఇది వచ్చేసి మా ముఖ్యమంత్రి వర్యులు అనంతపురం అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే హెచ్ఎన్ఎస్ఎస్ వాటర్ ఎక్కడో శ్రీశైలం నుంచి బ్యాక్ వాటర్ తీసుకొని అనంతపురంకి హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా పిఏబిఆర్ అయితే జీడిపల్లి అయితే వీటికి నింపడం జరుగుతుంది. ఈరోజు తాగునీటి అవసరాల కోసం ఇక్కడ పిఏబిఆర్ నుంచి ఒక టీఎంసీ అనంతపూర్కి అలగొట్టు చేస్తారు. కానీ ఈరోజు 3.5 TMC స్టోరేజ్లో ఉంది. ఖచ్చితంగా ఇవన్నీ 3.5 TMC only మన డ్రింకింగ్ వాటర్కి అలొకేట్ చేశారు ఇక్కడ నుంచి. ఖచ్చితంగా సమ్మర్లో వాటర్ ప్రాబ్లం రాకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.